ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం వైసీపీ అధికారంలో లేకపోయినా ఆ పార్టీ ముఖ్య నేత Venumbaka Vijay Sai Reddy పేరు మాత్రం బాగా వినిపిస్తుంది. ఎంతలా అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్ కన్నా ఆయన పేరే వార్తల్లో ఎక్కువగా హైలైట్ అవుతుంది. అందుకు కారణం ఓ కేసులో ప్రథమ ముద్దాయిగా విజయసాయిరెడ్డి ఉండటమే. అయినా విజయసాయిరెడ్డికి కేసులు కొత్త కాదు కదా. ఆయన పైన, ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి పైన అవినీతి కుంభకోణాలకి సంబంధించిన అనేక కేసులు ఉన్నాయి కదా అనుకోవచ్చు. కానీ ఈ కేసు అవినీతి కుంభకోణానికి సంబంధించిన కేసు కాదు. ఇది పూర్తిగా అక్రమ సంబంధాల గురించిన కేసు. ఓ భర్త స్వయంగా విజయసాయిరెడ్డి పైనే కేసు పెట్టాడు. తన భార్య గర్భం దాల్చడానికి విజయసాయిరెడ్డే కారణమని ఆరోపిస్తూ ఫిర్యాదు కూడా చేశాడు. అయితే అతగాడు ఎవరో ఆషామాషీ వ్యక్తి కాదు. అయినా సాదాసీదా వ్యక్తుల కాపురాల్లోకి విజయసాయిరెడ్డి పేరు మాత్రం ఎలా వస్తుందిలే. వారు కూడా ఒక స్థాయి స్తోమత ఉన్నవారే అయి ఉంటారు. వారెవరో కాదు, ఈ వ్యవహారంలో బాధితుడు ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ శాంతి భర్త. శాంతి భర్త మదన్ మోహన్ చేసిన ఆ ఫిర్యాదుతో మరోమారు విజయసాయిరెడ్డి పేరు మారుమ్రోగిపోతోంది. విజయసాయిరెడ్డి ఈ వయసులో అలాంటి పనులు చేసి ఉంటాడా అని కొంతమంది అనుమానాలు వ్యక్తం చేస్తుంటే, కొంతమంది మాత్రం ఈయన పెద్ద గ్రంథసాంగుడే, ఈ వయసులో కూడా ఇన్ని వ్యవహారాలు నడుపుతున్నాడా అని ఆశ్చర్యాన్ని, వ్యంగ్యాన్ని కలగలిపి వ్యక్తపరుస్తున్నారు. మరికొంతమంది మాత్రం ఇదేదో కుట్ర అయి ఉంటుంది, ఇలాంటి వార్తలను ఆధారాలు లేకుండా అస్సలు నమ్మలేమంటున్నారు. విజయసాయిరెడ్డి వంటి నేత మీద వచ్చిన ఈ వార్త నిజమో కాదో పక్కన పెడితే ఆయన పేరు మాత్రం మ్రోగడంతో ఇప్పుడంతా ఆయన బయోగ్రఫీ గురించే చెక్ చేస్తున్నారు. అసలు విజయసాయిరెడ్డి మూలాలేంటి? జగన్కి ఆయనకు ఉన్న సంబంధమేంటి? ఎందుకు జగన్ కేసులో విజయసాయిరెడ్డి ఏటూగా ఉన్నాడు? ఆయన స్వస్థలమెక్కడా? ఆయన కుటుంబ నేపథ్యమేంటి? ఆయనకి ఎంతమంది పిల్లలు అని తెగ వెతికేస్తున్నారు. సో మీకోసం vijay sai reddy biography, దీనిపై ఓ లుక్కేయండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఈ పార్టీ అధికారంలోకి రావడానికి పదేళ్లు సమయం పట్టింది. అయితే జగన్మోహన్ రెడ్డి సారథ్యం వహించిన ఈ పార్టీకి కనిపించని మరో సారథి ఉన్నాడు. జగన్ వైసీపీ క్యాడర్ను ఉత్తేజపరిస్తే ఆ క్యాడర్ను ఏకతాటిపైకి తెచ్చింది ఎవరు? రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో జగన్ చెంతకి ఇతర పార్టీల నేతలు క్యూ కట్టారు అన్నది ఎంత నిజమో, ఆ క్యూ కట్టించిన బ్యాక్ అండ్ ఫోర్స్ ఒకటుంది అని చెప్పడంలో అంతే నిజముంది. ఆ శక్తి మరెవరో కాదు, వైసీపీలోని సీనియర్ మోస్ట్ లీడర్, పార్టీలో రెండు వేల ఇరవై వరకు మొన్నటి వరకు కూడా నెంబర్ టూగా కొనసాగారు విజయసాయిరెడ్డి.
ఆయనే పార్టీలో కనిపించని సారథి. ఇక సాధారణ చార్టెడ్ అకౌంటెంట్ నుండి మెంబర్ ఆఫ్ పార్లమెంటు వరకు వెళ్లారంటే అది కేవలం ఆయన కృషి, పట్టుదలే కారణం. వైసీపీకి రెండు వేల పంతొమ్మిదిలో విజయం దక్కింది అంటే ఆ విజయంలో విజయసాయి హస్తం కూడా ఉంది. రెండు వేల తొమ్మిదిలో వైఎస్ఆర్ మరణానంతరం జగన్ ఓదార్పు యాత్ర చేపట్టడం, ఆ తరువాత అవినీతి ఆరోపణలపై జైలుకు వెళ్లడం మాత్రమే చూసేవారికి తెలుసు. కానీ జగన్ వెంట ఏటుగా జైలుకు వెళ్లిన విజయసాయిరెడ్డి కూడా పొలిటికల్ నాలెడ్జ్ ఉన్నవారికి మాత్రమే తెలుసు. ఆనాడు విజయసాయిరెడ్డి జైలుకు వెళ్లబట్టే వైసీపీ విజయం కోసం కసిగా పనిచేశారు. తాము జైలుకు వెళ్లడానికి కారకులైన వారిపై ప్రతీకారం తీర్చుకోవాలని ఢిల్లీ స్థాయిలో కృషి చేశారు. ఎక్కడో నెల్లూరు జిల్లాలోని ఒక మారుమూల పల్లెటూరులో పుట్టిన విజయసాయిరెడ్డి రాష్ట్ర రాజకీయాల్లో క్రియాశీలక పాత్ర పోషించారు అంటే మామూలు విషయం కాదు. అలాగే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో ప్రశాంత్ కిషోర్ను వైసీపీకి సలహాదారుగా నియమించే విషయంలో గాని, జగన్ పాదయాత్ర చేస్తున్న సమయంలో పార్టీ వ్యవహారాలు చక్కబెట్టడంలో గాని విజయసాయిరెడ్డి పాత్ర మరువలేనిది. పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన నవరత్నాల పథకాలపై పెద్ద ఎత్తున ప్రచారం చేపట్టి వాటిని ప్రజల్లోకి తీసుకువెళ్లడంలో కూడా క్రియాశీలకంగా పనిచేశారు. ఇక కేవలం రాష్ట్ర రాజకీయాల్లోనే కాదు, కేంద్ర స్థాయిలో కూడా వైసీపీకి అండదండలు మెండుగా ఉండేలా చేశారని చెప్పడంలో సందేహమే లేదు. ఇక ఎక్కడో నెల్లూరు జిల్లాలోని తాళ్లపూడి గ్రామంలో పుట్టి పెరిగిన ఆయన కడప జిల్లాను అడ్డాగా చేసుకుని పాలిటిక్స్ నడిపిస్తున్న వైఎస్ ఫ్యామిలీకి ఎలా దగ్గరయ్యాడు అని అందరికీ సందేహమే. అయితే అది చాలా చిన్న logic. Vijay Sai Reddy chartered accountant చదివాడు. ఎన్నో కంపెనీలకు అకౌంట్స్ ఆడిట్ చేసేవాడు. సాయిరెడ్డికి బెంగుళూరు, చెన్నై, హైదరాబాద్లో సొంతంగా ఆఫీసులు కూడా ఉండేవి. మార్కెట్లో మంచి పేరు సంపాదించుకున్నాడు. దీంతో వైఎస్ఆర్ తండ్రి రాజారెడ్డి చూపు విజయసాయిరెడ్డిపై పడింది. ఇక చెప్పేదేముంది, సాయిరెడ్డిని పిలిపించుకుని వారి సంస్థల ఆడిట్స్ అన్నీ చూసుకునే రెస్పాన్సిబిలిటీ అప్పగించారు రాజారెడ్డి. పైగా ఇద్దరిది ఒకే సామాజిక వర్గం కావడంతో మరింత సాన్నిహిత్యం కూడా పెరిగింది. దీంతో కేవలం ఆడిటింగ్తో మాత్రమే సరిపెట్టుకోకుండా వ్యాపార సలహాలు కూడా ఇస్తుండేవారట సాయిరెడ్డి. ఇక ఈ సాన్నిహిత్యం తరతరాలుగా వస్తుంది. మొదట రాజారెడ్డి, ఆ తరువాత రాజశేఖర్ రెడ్డి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి. విజయసాయిరెడ్డికి రాజశేఖర్ రెడ్డితో సాన్నిహిత్యం ఉండటం వల్లనే రెండు వేల నాలుగులో వైఎస్ఆర్ సీఎం అయ్యాక సాయిరెడ్డిని ఆర్బీఐ మేనేజింగ్ డైరెక్టర్ చేయడానికి సిఫార్సు లెటర్ కూడా ఇచ్చారు కేంద్రానికి. కానీ అది విఫలమైంది. అందుకే రెండు వేల ఆరులో టీటీడీ మండలి సభ్యుడిగా నియమించారు వైఎస్ఆర్. రాజశేఖర్ రెడ్డి రాజకీయాలు చూసుకుంటుంటే జగన్ వ్యాపారాలు చూసుకునేవారు అప్పట్లో. అలా జగన్కి సాయిరెడ్డి వ్యాపారాల విషయంలో చేదోడు వాదోడుగా ఉండేవారు. ఇక వైఎస్ ప్రోద్బలం వల్లనే అప్పటి కేంద్ర ప్రభుత్వం సాయిరెడ్డిని ఓరియంటల్ బ్యాంక్ ఆఫ్ కామర్స్ కి డైరెక్టర్గా నియమించింది. రెండు వేల ఆరు నుండి రెండు వేల పది వరకు ఆయన ఈ హోదా కూడా అనుభవించారు. ఇక సాయిరెడ్డి వల్ల సాక్షికి కూడా చాలా మేలు చేకూరిందని చెప్పొచ్చు. జగతి పబ్లికేషన్స్ కి సాయిరెడ్డి చైర్మన్ గా ఉన్న సమయంలో ఎన్నో పెట్టుబడులు వచ్చేలా చేశారని టాక్ నడిచింది అప్పట్లో. ఇక రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో రెండవసారి సీఎం అయ్యాక రాజశేఖర్ రెడ్డి ఎన్నాళ్లో ఉండలేదు. ఆయన ఈ లోకాన్ని విడిచి వెళ్లిపోవడం జగన్ వ్యాపారాలకు పెద్ద దెబ్బే అని చెప్పాలి. జగన్ తన తండ్రి తరువాత తానే సీఎం అవ్వాలని అనుకోవడం, అందుకు కాంగ్రెస్ పార్టీ సుముఖంగా లేకపోవడం అందరికీ తెలిసిందే. అందుకే జగన్ ఓదార్పు యాత్ర చేపట్టారు. దీంతో కాంగ్రెస్ పార్టీ జగన్ అవినీతి కార్యకలాపాలను బయటకు తీయడంతో జగన్ జైలుకు వెళ్ళకా తప్పలేదు. ఇలాంటి సమయంలో కూడా వైఎస్ ఫ్యామిలీకి విజయసాయిరెడ్డి అండగా నిలిచారని చెప్పొచ్చు. అయితే ఇక జగన్ జైలు నుండి బయటకు వచ్చాక ఏం జరిగింది అన్నది అందరికీ తెలిసిందే. విజయసాయిరెడ్డి వైసీపీ కోసం తన సహకారాన్ని ఏ మేరకు అందించారో అంతా కళ్లారా చూసిన విషయమే. మరీ ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో సోషల్ మీడియాను ఆయన ఏ రేంజ్లో వాడారో చెప్పనవసరం లేదు. ఒక రకంగా టీడీపీ ఓటమికి సోషల్ మీడియాలో వైసీపీ చేసిన ప్రచారం కూడా కారణమే. పైగా విజయసాయి ట్వీట్లు కూడా టీడీపీకి తలనొప్పిగా మారాయి. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో విజయసాయి సహకారాన్ని తీసుకోలేదు కాబట్టి పార్టీకి భారీ పరాజయం తప్పలేదని అనేవారు కూడా లేకపోలేదు. ఏది ఏమైనా విజయసాయిరెడ్డి తెలివైన ఆడిటర్ మాత్రమే కాదు, తెలివైన పొలిటీషియన్ కూడా అని నిరూపించుకున్నాడు. ఇక విజయసాయిరెడ్డి పర్సనల్ లైఫ్ విషయాలకి వస్తే ఆయన భార్య పేరు సునందారెడ్డి. వారికి కుమారుడు, కుమార్తె ఉన్నారు. ఇక సునందారెడ్డి సొంత అక్క కుమార్తెనే తారకరత్న వివాహం చేసుకున్న అలేఖ్యారెడ్డి. అందుకే తారకరత్న సాయిరెడ్డికి వరసకు అల్లుడవుతాడు. చంద్రబాబు తారకరత్నకు మామయ్య అవుతాడు కాబట్టి సాయిరెడ్డి చంద్రబాబును అన్నయ్య అని పిలుస్తాడట. ఇక సాయిరెడ్డి కుమార్తె, కుమారుడు ఇద్దరు కూడా వ్యాపార రంగంలోనే ఉన్నారు. ఇది విజయసాయిరెడ్డికి సంబంధించిన పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ ఇన్ఫర్మేషన్. ఇవి కాకుండా ఆయన గురించి మీకు కొత్త విషయాలు ఏమైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయడం మర్చిపోకండి.